హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కృష్ణప్రసాద్ చనిపోయాడు అని తెలుసుకుని శారద, భూమి ఇద్దరు కూడా శరత్చంద్ర వాళ్ళ ఇంటికి వస్తారు. ఇక శారద అయితే గన ఇంటి గుమ్మం దగ్గరికి వచ్చి నిలబడి, అమ్మ భూమి, అక్కడ లోపల శవం ఉంది కదా, అది మీ మామయ్య శవం కాదు అని చెప్పేసి శారద చెప్పగానే ఇక భూమి అయితే షాకింగ్గా వింటూ, ఏం మాట్లాడుతున్నారు అత్తయ్య, మీరు చెప్తుంది నిజమేనా అని చెప్పేసి అడుగుతుంది. అవునమ్మా, నేను ఖచ్చితంగా చెప్పగలను, అది మీ మామయ్య శవం కానే కాదు అని చెప్పేసి శారద అంటుంది. అంత ఖచ్చితంగా మీరెలా చెప్పగలుగుతున్నారు అత్తయ్య అని చెప్పేసి భూమి అడగగానే, అమ్మ భూమి, నేను ఖచ్చితంగా చెప్పగలనమ్మా, మీ మామయ్య ఎడమ అరికాలికి ఒక చిన్న పుట్టుమచ్చ ఉంటుందమ్మా, అక్కడున్న శవానికి ఆ పుట్టుమచ్చ లేదు అని చెప్పేసి ఇక శారద అయితే కన్నా నాకు బాగా తెలుసమ్మా, అక్కడున్నది మీ మామయ్య శవం కాదు అని చెప్పేసి ఇక శారద ఏడుస్తూ ఉంటుంది. ఇక భూమి అయితే కన్నా శరత్చంద్ర వాళ్ళ ఇంట్లోకి రాకుండా గుమ్మం బయటే నిలబడి చూస్తూ బాధపడుతూ ఉంటుంది. అయితే అంతకుముందే శారద మాత్రం లోపలికి వచ్చి అక్కడున్నది కృష్ణప్రసాదే అని చెప్పి ఇక కాళ్ళ దగ్గర కూర్చొని ఏడుస్తూ అలా కాళ్ళు పట్టుకొని చూస్తుంది. అప్పుడే ఎడమ అరికాలికి మచ్చ లేకుండా ఉండడాన్ని శారద చూసి, ఇలా నేను చూశానమ్మా, అరికాలికి పుట్టుమచ్చ లేదు అంటే మీ మామయ్య ఎక్కడో ఖచ్చితంగా బ్రతికే ఉన్నాడమ్మా, నాకు ఆ నమ్మకం ఉంది, మీ మామయ్య బ్రతికే ఉన్నాడు అని చెప్పేసి శారద ఎంతో సంతోషంగా చెప్తూ ఉంటుంది. ఇక భూమి షాకింగ్గా వింటూ ఉంటుంది. ఇంకొక వైపు హాస్పిటల్లో కృష్ణప్రసాద్కి ట్రీట్మెంట్ చేస్తున్నట్టుగా మనకి వీడియోలో చూపిస్తూ ఉంటారు. స్పృహలో లేని కృష్ణప్రసాద్కి ఆక్సిజన్ మాస్క్ పెట్టుంటారు. మరి కృష్ణప్రసాద్ని ఎలా కనుక్కుంటారు అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.